కేసీఆర్ గారు దళితులకి పది లక్షల రూపాయలు ఇస్తామన్న మాటలు నమ్మి నా జాతి మోసపోయి గోసపడుతుందని నేను ముందు నుండే చెప్తున్నా. బీజేపీ పార్టీలో ఇవాళ రాజేంద్రన్న గారి పాదయాత్రలో దళిత బంధువుల ఈ రెండు ఫోటోలు ఇవాళ రాజేంద్రన్న పాదయాత్ర ఫ్లెక్సీలో ఉన్నాయి కాబట్టి మీకు పది లక్షల రూపాయలు కేసీఆర్ ఇచ్చే పది లక్షల రూపాయలు ఇవ్వమనంటే వెంటనే వాళ్ళే వాళ్ళ ఫోటోలు చింపుకొని పోయిండు. ఓ రాష్ట్రంలో ఉన్న దళితులారా, కేసీఆర్ గారి మూర్ఖత్వాన్ని మీరు గమనించండి. రాష్ట్రంలో ఉన్న దళిత నాయకులారా, ఇంత మూర్ఖత్వం నిర్ణయం తీసుకుంటాండి రాష్ట్ర ముఖ్యమంత్రి. హుజురాబాదు నియోజకవర్గంలో దళితుల ముఖ్య ఓట్లే కావాల ఈ ముఖ్యమంత్రి గారికి, కానీ దళితుల బతుకులు బాగుపడాలని దళితుల మీద ప్రేమ లేదు. ఓట్ల కోసమే నటిస్తాడు. ప్రజాస్వామ్యంలో అన్ని పార్టీలలో దళితులు ఉంటారు, కానీ టిఆర్ఎస్ పార్టీలో ఉండే దళితులకు మాత్రమే ఇస్తామనేది ఇది కేసీఆర్ గారికి తగదు. హుజురాబాదు ప్రజలు తప్పకుండా కేసీఆర్ గారు ఇచ్చే పది లక్షలు తీసుకోవాలి. ఈటల రాజేందర్ అన్న కమలం గుర్తుకు ఓట్లేసి గెలిపించాలి. అప్పుడే కేసీఆర్ గారి అహంకారానికి గుణపాఠం చెప్పిన వాళ్ళమైతం. దళితులారా, నేను బొడిగే శోభక్కగా మీకు ఒకటి గుర్తు చేస్తున్నా. మొన్న నాగార్జున సాగర్ లో బై ఎలక్షన్లు జరిగినాయి, మరి అక్కడ దళితులు లేరా? ఎందుకు దళితుల్ని ప్రగతి భవన్ పిలుచుకొని బువ్వ పెట్టలేదు కేసీఆర్? మరి దుబ్బాకలో బై ఎలక్షన్లు జరిగినాయి కదా, అక్కడ దళితులు లేరా? మరి అక్కడ దళితులు పిలుచుకొని ఎందుకు బువ్వ పెట్ట పెట్టలేకపోయింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు? అంటే ఉద్యమకారుడైన ఈటల రాజేందర్ అన్నను ఓడించడం కోసము దళితుల ఓట్లు కావాలని ఒక కుట్రతోని మాత్రమే బువ్వ పెట్టిండు. పది లక్షల రూపాయలు రావడం కల్లా, కానీ కేసీఆర్ మనలా మరొక్కసారి మోసం చేస్తాడు. ఈ మోసంలో హుజురాబాద్ దళితులు మోసపోవద్దు, గోసపడద్దు, బరిగీసి కొట్లాడదాం. కేసీఆర్ కు రాజకీయంగా సమాధి కట్టాలి. పది లక్షలు చాలై, మూడెకరాల భూమి ఇవ్వాలి, ఎకరానికి పది లక్షల చొప్పున ముప్పై లక్షల రూపాయలు ఇవ్వాలి, ఇంటికొక ఉద్యోగం ఇవ్వాలి, డబల్ బెడ్రూమ్లు ఇవ్వాలని దళితులందరూ ఏకమై కేసీఆర్ కు చావు దప్పు కొట్టాలని కూడా నేను దళితులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను.
ఇట్లా ఫోటోలు భయపడి.